పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ముందుగా మీ అందరికీ యేసుక్రీస్తు మోక్షారోహణ పండుగ శుభాకాంక్షలు. ఈ జూన్ మాసం కథోలికులకి ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 7 మహోత్సవాలను మనం ఈ జూన్ మాసంలో జరుపుకోబోతున్నాము. అది యేసుక్రీస్తు మోక్షారోహణ పండుగతోనే ప్రారంభం కావడం మరింత సంతోషకరమైనటువంటి విషయం. ఇక ఆలస్యం చేయకుండా ముందుగా ఆ 7 పండుగలు ఏమిటనేది తెలుసుకుందాము. తదనంతరం ఇవాల్టి రీడింగ్స్లోకి వెళ్ళి లోతుగా దేవుని యొక్క వాక్కును తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో మొదటగా జూన్ 1వ తేదీన మోక్షారోహణ పండుగను జరుపుకుంటున్నాము. జూన్ 8న పెంతెకోస్తు పండుగ, జూన్ 15న త్రిత్వైక మహోత్సవాన్ని జరుపుకుంటాము. జూన్ 22న యేసుక్రీస్తు శరీర రక్తముల పండుగను, జూన్ 24న పునీత బప్తిస్మ యోహాను గారి యొక్క పండుగను, జూన్ 27న యేసుక్రీస్తు తిరుహృదయ పండుగను, జూన్ 29న పునీత పేతురు పౌలుల యొక్క మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ విధంగా జూన్ నెల ఏకంగా మనకి 7 పండుగలతో, 7 మహోత్సవాలతో మనల్ని దేవుడు ఆశీర్వదించడానికి ఈ పండుగల ద్వారా ఆయన సిద్ధమయ్యాడు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ప్రత్యేకించి యేసుక్రీస్తు మోక్షారోహణ పండుగతో ఇది ప్రారంభమవుతుంది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి రీడింగ్స్ని లోతుగా పరిశీలిద్దాం. తద్వారా దేవుని యొక్క వాక్కును లోతుగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇందులో మొదటి రీడింగ్ మనం గమనించినట్లయితే అపోస్తలుల చర్యలు 1వ అధ్యాయము 1 నుంచి 11 వచనాలు కనిపిస్తూ ఉంది. ఈ వచనాల్లో యేసుక్రీస్తు స్వయాన శిష్యులకు కనిపిస్తూ ఉండడం గురించి మనకు కనిపిస్తుంది. కాబట్టి ఆ రీడింగ్స్ ఒకసారి చదువుదాం. యేసు మరణించిన పిదప 40 దినముల పాటు తాను స్వయంగా వారికి కనిపించుచు తాను సజీవుడనని వారికి పలు విధములుగా రుజువుపరచుకొనెను. దేవుని రాజ్యమును గురించి వారికి బోధించెను. సో యేసుక్రీస్తు కేవలం జీవించి ఉన్నప్పుడు మాత్రమే బోధనలు చేయడం మాత్రమే కాదు, బదులుగా ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత కూడా 40 రోజుల పాటు శిష్యుల మధ్యలో ఆయన తిరుగుతున్నాడు. తిరగడం మాత్రమే కాదు, వారికి దేవుని రాజ్యం గురించినటువంటి బోధనలని చాలా ఎక్కువగా అందించాడు. అందుకే మనం గమనించినట్లయితే శిష్యులు ఈ 40 రోజుల్లో మరింతగా దేవుని యొక్క వాక్కును నేర్చుకొని యేసుక్రీస్తు పునరుత్థానం జరిగి అయిపోయిన వెంటనే, అనగా ఈ మోక్షారోహణ పండుగ అయిపోయిన తరువాత పవిత్రాత్మ రాకడ మనం చూస్తాము పెంతెకోస్తు రోజున. ఆ పెంతెకోస్తు రోజు దినం తరువాత శిష్యులందరూ కూడా ఎలా మారారంటే ఒక్కొక్క శిష్యుడు ఒక్కొక్క యేసుక్రీస్తుగా మారడం మనం చూస్తాం. ఒక్కొక్క శిష్యుడు ఒక్కొక్క దేశానికి వెళ్ళిపోయి అక్కడ దేవుని యొక్క వాక్కును ప్రకటించడాన్ని మనం చూస్తాము. అంటే దేవుడు వాళ్ళని ఎంతగా ఆత్మతో నింపాడు అనేది మనకు అర్థమవుతుంది. ప్రత్యేకించి కథోలిక శ్రీసభలో ఈ పండుగలను అరేంజ్ చేసినటువంటి తీరు ఏదైతే ఉందో అది ఇంకా మరింత గొప్పగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి మనం దాదాపుగా ఫిబ్రవరి లేదా మార్చిలో లెంట్ను ప్రారంభిస్తాము. లెంట్ అని అంటే యేసుక్రీస్తు యొక్క శిలువ శ్రమలను 40 రోజుల పాటు ధ్యానించేటువంటి కాలం. ఆ 40 రోజుల కాలం పూర్తి కాగానే యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన వెంటనే మరలా 40 రోజులకు ఒక పండుగ జరుగుతుంది. బైబిల్లో అది మనకు కనిపిస్తుంది. యేసుక్రీస్తు మరణం నుంచి తిరిగి లేచిన తర్వాత పరలోకానికి ఆరోహణమైనటువంటి పండుగ. దానికి మధ్యలో 40 రోజులు ఉంది. అంటే ఈస్టర్ తర్వాత 40 రోజులు, 40 రోజులు ఆగాము. ఈ రోజు మనం యేసుక్రీస్తు మోక్షారోహణ పండుగను జరుపుకుంటున్నాం. ఈ మోక్షారోహణ పండుగ అయిపోయినటువంటి ఒక వారం రోజులకి లేదా ఒక 10 రోజులకు వచ్చేటువంటి పండుగ పెంతెకోస్తు. ఆ పెంతెకోస్తు రోజునే పవిత్రాత్మ దేవుడు అపోస్తలుల మీదకి దిగి రావడము, శ్రీసభ అధికారికంగా ఆ రోజు ప్రారంభం కావడం మనం చూస్తాము. సో ఈ విధంగా లెంట్ దగ్గర నుంచి మనం గమనించినట్లయితే పెంతెకోస్తు వరకు కూడా ఇదంతా ఒక క్రమం. ఈ క్రమంలోనే మనం యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలతో పాటుగా పవిత్రాత్మ దేవుని యొక్క రాకడ, శ్రీసభ యొక్క పుట్టుక అనేది కూడా పెంతెకోస్తు రోజున జరగడం మనం చూస్తున్నాం. ఈ విధంగా యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత వారికి అనేక రకాల బోధనలు చేశారు. బోధనల్లో ఆయన ప్రత్యేకంగా చెప్పినటువంటి ఒక మాటను చూద్దాము. మీరు యెరూషలేమును విడిచి వెళ్ళక నేను మీకు తెలియపరిచినట్టి నా తండ్రి చేసిన వాగ్దానం కొరకు వేచియుండుడు. ఏలైనా యోహాను నీటితో బాప్తిజమం ఇచ్చెను, కానీ కొన్ని దినములలో మీరు పవిత్రాత్మ చేత జ్ఞానస్నానమును పొందుదురు అని చెప్పడం చూస్తున్నాము. అంటే యేసుక్రీస్తు ఇక్కడ రెండు విషయాలను గుర్తు చేస్తున్నాడు. మొదటిది ఏంటి అని అంటే, నేను మీకు తెలియపరిచినట్టి అనగా యేసుక్రీస్తు శిష్యులకు కొన్ని విషయాలను తెలియజేశాడు. ఆ తదనంతరం తండ్రి గురించి కూడా మాట్లాడుతూ నా తండ్రి చేసిన వాగ్దానం కొరకు వేచి ఉండుడు అంటే తండ్రి చేశాడు ఒక వాగ్దానము, ఆ వాగ్దానాన్ని గురించి యేసుక్రీస్తు శిష్యులకు తెలియజేశాడు. అది జరిగేంత వరకు కూడా మీరు ఈ యెరూషలేములోనే ఉండండి, యెరూషలేం దాటి వెళ్ళవద్దు. మీకు వాగ్దానం వచ్చిన తర్వాత, ఆ వాగ్దానం నెరవేరిన తర్వాత మీరు ఇక భూదిగంతాల వరకు వెళ్ళాల్సి ఉంటుంది అని ఇండైరెక్ట్గా అక్కడ చెప్పడం చూస్తున్నాం. సో మరి తండ్రి వాగ్దానం చేసింది ఏమిటి, యేసుక్రీస్తు తెలియపరిచింది ఏమిటి అని అంటే అది పవిత్రాత్మ దేవుని యొక్క రాకడా. తండ్రి దేవుడు పాత నిబంధనలో యోవేలు మొదలుకొని అనేక మంది ప్రవక్తల ద్వారా, యిర్మీయా కావచ్చు, యెషయా కావచ్చు, ఆ ప్రవక్తల ద్వారా అనేక విషయాలను తెలియజేశాడు. చివరి రోజుల్లో లేదా యేసుక్రీస్తు తీసుకొచ్చినటువంటి నూతన నిబంధన రోజుల్లో ప్రతి ఒక్కరి మీద ఆత్మ కృమ్మరింపు అనే దాని గురించి తండ్రి దేవుడు పాత నిబంధనలో మాట్లాడటం మనం చూస్తాము. ఆ తదనంతరం మనుషుల యొక్క హృదయాల మీద దేవుని యొక్క వాక్కును రాస్తాడు అని చెప్పేసి దేవుడే ప్రవక్త ద్వారా, యిర్మీయా ప్రవక్త ద్వారా చెప్పడం కూడా మనం చూసాము. సో దాని గురించి యేసుక్రీస్తు మరలా శిష్యులతో మాట్లాడుతూ, నేను పరలోకానికి వెళ్ళి అక్కడ మీ అందరి కొరకు నేను గృహాలను సిద్ధం చేస్తాను. అంతేకాదు, నేను వెళ్తేనే మీకు మంచిది, ఎందుకనంటే నేను వెళ్ళిన తర్వాత మీకు ఒక ఆదరణకర్తను నేను పంపిస్తాను, మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, మీకు ఒక ఆదరణకర్తను పంపించి మిమ్మల్ని అందరినీ కూడా సంపూర్ణ సత్యంలోనికి నడిపిస్తాను అని యేసుక్రీస్తు చెప్పడం చూస్తున్నాం. సో ఆ రెండు కలబోతే పవిత్రాత్మ దేవుడు, ఆ పవిత్రాత్మ దేవుడు రావడం గురించి యేసుక్రీస్తు చెబుతున్నాడు. అప్పుడు అపోస్తలుడు చూడండి ఇంకా అంటున్నాడు, అపోస్తలులు యేసుతో అంటున్నారు, ప్రభు మీరు ఇజ్రాయేలునకు రాజ్యమును పునరుద్ధరించెదరా అని అడుగుతున్నారు. అంటే ప్రభు అంతా బాగానే ఉంది, నువ్వు మరణించావు, తిరిగి లేచావు, అంతా ఓకే. అయితే ఇప్పుడు ఇజ్రాయేల్ దేశానికి మీరు రాజ్యాన్ని పునరుద్ధరిస్తారా? ఎందుకనంటే యేసుక్రీస్తు దావీదు కుమారుడు అని మనందరికీ తెలుసు. యేసుక్రీస్తు దావీదు కుమారుడు అని పిలువబడుతున్నాడు, మెస్సయ్య అని పిలువబడ్డాడు. మరణం నుంచి పునరుత్థానం చెందిన తర్వాత దావీదు అసలైనటువంటి కుమారుడు, ఈయన రాజు, ఈయన గొప్పవాడు అని శిష్యులు గుర్తించగలిగారు. గుర్తించి అంటున్నారు, మీరు ఇప్పుడు ఇజ్రాయేలుకి రాజ్యాన్ని పునరుద్ధరిస్తారా అంటే ఇండైరెక్ట్గా వాళ్ళు ఏమడుగుతున్నారంటే, మనం ఇప్పుడు ఒక రాజ్యాన్ని స్థాపించి ప్రపంచ దేశాలను మొత్తాన్ని పరిపాలించబోతున్నామా అని అపోస్తలులు యేసుక్రీస్తుని అడిగితే యేసుక్రీస్తు వాళ్ళతో ఏమన్నారు చూడండి, కాలములను సమయములను నా తండ్రి తన అధీనమున ఉంచుకొని ఉన్నాడు, వాటిని గురించి తెలుసుకునటం మీ పని కాదు. ఆయనను పవిత్రాత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురు. కనుక యెరూషలేములోను యూదయ సమరయ సీమలందులో అంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉండెదరు అని చెప్పాను. ఇక్కడ గమనించినట్లయితే మీరు ఇంకా రాజ్యం గురించి, రాజ్య పాలన గురించి, ఇలాంటి వాటి గురించి ఆలోచిస్తున్నారు. ఇలాంటి వాటి గురించి మీరు ఆలోచించాల్సిన పని లేదు. కాలాన్ని గురించి, సమయం గురించి, ఎప్పుడు రాజ్యం రావాలి దాని గురించి మీరు ఆలోచించొద్దు. ఎందుకనంటే వాటన్నింటినీ తండ్రి తన అధీనంలో ఉంచుకున్నాడు. అంటే సరైనటువంటి సమయం వచ్చినప్పుడు తండ్రి దాన్ని నెరవేరుస్తాడు. దాని గురించి తెలుసుకోవడం మీ పని కాదు. మీ పని ఏమిటి అనంటే పవిత్రాత్మ శక్తి మీ మీదకి వచ్చిన తర్వాత మీరు యెరూషలేములోను యూదయ సమరయ సీమల అందంతటను దానితో పాటుగా భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉండెదరు. అంటే ఈ రీతిలో మీరు కోరుకుంటున్నది ఏంటి అని అంటే ఒక రాజ్యము అనే దాని గురించి. కానీ ఇప్పుడు మీరు గుర్తించాల్సింది ఏంటంటే మీరు నాకు సాక్షులై ఉండాలి. ఆ సాక్షులు ఎలా ఉండాలి అనేది తదనంతర కాలంలో మనం గమనిస్తాము. రాబోయేటువంటి రీడింగ్స్లో లేదా రాబోయేటువంటి ఆదివారాల్లో మనం లోతుగా చవిచూస్తాము దాని గురించి. ఇక్కడ ఈ విషయం దగ్గర మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే వాళ్ళ యొక్క రాజ్యం అనేది భూలోకపరమైంది కాదు. యేసుక్రీస్తు కూడా అక్కడ అధికారులు ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు ఈ లోకము నా రాజ్యం అనేది ఈ లోకపరమైనది కాదు, ఈ లోకము నా రాజ్యము, కానీ ఈ మీరు అనుకుంటున్నటువంటి రీతిలో కాదు, నాది ఆధ్యాత్మిక రాజ్యము, మీది ఇక్కడ భౌతిక రాజ్యము లేదా లౌకిక రాజ్యము, కానీ నా రాజ్యం అనేది ఆధ్యాత్మిక పరమైనది. భూలోకంలో అనేక మంది రాజులు పరిపాలిస్తూ ఉండుండొచ్చు, దేశంలో అనేక మంది రాజులు ప్రభుత్వాలు వెలసి ఉండవచ్చు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే నాది ఆధ్యాత్మిక పరమైనటువంటి రాజ్యము. ఇండియా అనేటువంటి దేశంలో ఒక ప్రభుత్వం ఉండుండొచ్చు, కానీ ఆధ్యాత్మికంగా దేవుడు మన మీద ఉండి మనల్ని పరిపాలిస్తున్నాడు. ఇలాంటి రాజ్యము అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఆ మాటలు పలికిన పిదప వారు చూచుచూ ఉండగా ఆయన పరలోకమునకు ఎత్తబడెను. అప్పుడు వారి కనులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఇక్కడేం జరుగుతుంది? శిష్యులందరూ యేసుక్రీస్తు పైకి వెళుతూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే ఆయన ఒక మేఘం గుండా ఒక మేఘం వచ్చి ఆయన కొనిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. మేఘము అనగానే సాధారణంగా మనకు అర్థమయ్యేది ఏంటి అని అంటే యేసుక్రీస్తు పరలోకానికి అలాగా ఆరోహణం అవుతూ ఉంటే ఒక మేఘం అడ్డం వచ్చింది అని భావిస్తాము.
కానీ ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, బైబిల్లో మేఘము అని కనిపించినప్పుడు దానికి ఒక ప్రత్యేకమైనటువంటి అర్థం ఉంది. ఉదాహరణకు సీనాయి కొండ మీద మోషే వెళ్ళి దేవునితో మాట్లాడుతున్నప్పుడు, 10 ఆజ్ఞలను తీసుకుంటూ ఉన్నప్పుడు, లేదా ఇజ్రాయేలు ప్రజలతో దేవుడు నిబంధన చేసుకుంటున్నప్పుడు కూడా దేవుని యొక్క మేఘము కొండ మీదకి దిగి రావడం చూస్తాము. అలాగే ప్రత్యక్ష గుడారాన్ని కూడా ఏర్పాటు చేసినప్పుడు కూడా దేవుడు ఆ ప్రత్యక్ష గుడారం మీదకి దిగి వచ్చినప్పుడు కూడా మేఘం అక్కడ కనిపించడం చూస్తాము. అంటే మేఘము అక్కడ కమ్మివేయడము, లేదా మేఘం అడ్డం రావడము, లేదా మేఘం యేసుక్రీస్తును తీసుకువెళ్ళడము అని అంటే అదేదో జస్ట్ యేసుక్రీస్తును కవర్ చేయడానికి వచ్చింది కాదు. బదులుగా ఆనాడు పాత నిబంధనలో సీనాయి దగ్గర ఏ విధంగా అయితే దేవుడు ప్రజలందరితో ఒప్పందం చేసుకున్నాడో, ఈరోజు యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనందరితో ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఆ ఒప్పందమే నూతన నిబంధన. ఆ నూతన నిబంధననే హృదయముల మీద రాయబడబోయేటువంటి ఒక నూతనమైనటువంటి ధర్మశాస్త్రము అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు తెల్లని దుస్తులను ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలీయులారా, మీరు ఇంకనూ ఎందుకు ఇక్కడ నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ చెంత నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసు ఎట్లు పరలోకమునకు పోవుట మీరు చూచితిరో అట్లే ఆయన మరలా వచ్చును అని వారితో చెప్పిరి. ఇప్పుడు మనం బాగా గమనిస్తే ఇంతకు ముందు కూడా దేవదూతలు కనిపించడం మనం చూస్తాము. ఎక్కడ యేసుక్రీస్తు మరణం నుంచి తిరిగి లేచిన తర్వాత స్త్రీలు ఆయన యొక్క సమాధిలోకి వెళ్ళి ఆయన యొక్క శరీరాలకి, ఆయన యొక్క యేసుక్రీస్తు యొక్క శరీరానికి ఈ లేపనాలు పూద్దామని వెళ్ళినప్పుడు అక్కడ దేవదూతలు దర్శనం ఇవ్వడం మనం చూస్తాము. అంటే దేవదూతలు మొదటగా శిష్యులతో మాట్లాడటానికి లేదా శిష్యుల తరపున లేదా యేసుక్రీస్తు యొక్క శరీరాన్ని లేపనాలతో పూయడానికి వెళ్ళినటువంటి స్త్రీలకు దర్శనమిచ్చారు. మీరెందుకు ఆయన్ను మృతులలో వెతుకుచున్నారు? మీరు వెతికైతే బాగానే ఉంది, మీరు వెతకడం ఓకే, కానీ మీరు మృతులలో వెతుకుచున్నారు అంటే ఆయన మరణించాడు, ఇక మరణంలోనే ఉండిపోయాడు అనేటువంటి భావనలో మీరు వెతుకుతున్నారు. కానీ మీరు గుర్తించాల్సింది ఏంటంటే ఆయన తిరిగి లేచాడు అని అక్కడ దేవదూతలు చెప్తే, ఇక్కడ శిష్యులందరికీ మరలా దేవదూతలు కనిపించి అంటున్నారు, మీరు ఎందుకు ఇంకనూ ఇక్కడ నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీరు ఎందుకు ఇంకా ఇక్కడ ఇలా చూస్తున్నారు? ఈయన ఏ విధంగా అయితే పరలోకానికి వెళ్ళాడో అలాగే రాబోతున్నాడు అని కూడా చెప్పారు. ఆయన అలా మరలా రావడానికి ముందు యేసుక్రీస్తు ఏమన్నాడు? భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండెదరు. అంటే ఇప్పుడు శిష్యుల మీద ఉన్నటువంటి బాధ్యత ఏంటి అని అంటే భూదిగంతముల వరకు వెళ్ళాలి. మీరు ఇక్కడ నిలబడి ఉండి ఇక్కడ నిలబడి కనులెత్తి చూస్తూ ఉంటే సరిపోదు, ఇప్పుడు మీ భుజాల మీద బాధ్యత ఉంది, మీరు ప్రపంచ దేశాలకు వెళ్ళాల్సి ఉంది అని ఇక్కడ దేవదూతలు ఇద్దరు తెల్లని దుస్తులను ధరించినటువంటి ఇద్దరు శిష్యులతో మాట్లాడినట్టుగా చూస్తూ ఉన్నాము. ఇది కేవలం ఆనాటి అపోస్తలులకు మాత్రమే కాదు, ఈరోజు నీకు నాకు కూడా. ఈరోజు మనమందరము యేసుక్రీస్తు మోక్షారోపణ పండుగను జరుపుకుంటున్నాం, మోక్షారోహణ పండుగను జరుపుకుంటున్నాము. ఈ మోక్షారోహణ పండుగ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, దేవుడు మన మీద ఒక బాధ్యత పెట్టాడు. ఏమని? సృజన్ అనేటువంటి వ్యక్తి తాను జీవిస్తున్నటువంటి ప్రపంచంలో, తాను పనిచేస్తున్నటువంటి ప్రాంతంలో, తాను నివసిస్తున్నటువంటి ప్రాంతంలో, తను జీవిస్తూ ఉన్నటువంటి జీవన విధానంలో యేసుక్రీస్తుకు సాక్షిగా ఉండాలి అని యేసుక్రీస్తు మన నుంచి కోరుకుంటున్నాడు. మరి మనం అలా జీవిస్తున్నామా లేదా అనేది మనకే బాగా తెలుసు. ఇకపోతే రెండవ రీడింగ్లోకి వెళ్దాము. రెండవ రీడింగ్ పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 17 నుంచి 23 వచనాలు ఉన్నాయి.
అందులో పౌలు గారు ఈ విధంగా పలుకుతూ ఉన్నారు: మీకు ఆత్మను ప్రసాదింపవలసినదిగా మన ప్రభువగు యేసుక్రీస్తు దేవుడును మహిమాన్వితుడును అగు తండ్రిని అర్థించుచుందును. మీరు ఆయనను ఎరుగునట్లుగా ఆ ఆత్మ మీకు వివేకము కలిగించి దేవుని మీకు విదితమొనర్చును. ఆయన వెలుగును చూచినట్లుగా మీ మనస్సులు వికాసమును పొందునుగాక అని నా అభ్యర్థన. ఇక్కడ పౌలు గారు ఆయన దేవుని గురించి బాగా వివరిస్తూ ఉండుండొచ్చు. 24 గంటలు కూర్చోబెట్టుకొని యావే దేవుని గురించి, యేసుక్రీస్తు గురించి, వారు నెరవేర్చినటువంటి రక్షణ ప్రణాళికను గురించి పౌలు గారు బాగా లోతుగా బోధించగలిగినట్టు జ్ఞానం కలిగినటువంటి వ్యక్తే. అయితే మనం గమనిస్తే పౌలు గారు ఇక్కడ ఇంకొక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని ఇంక్లూడ్ చేస్తున్నారు. కేవలం బోధించడం మాత్రమే కాదు, బదులుగా మీకు ఆత్మను ప్రసాదింపవలసినదిగా, అంటే పవిత్రాత్మను ప్రసాదించాలని నేను తండ్రిని అర్థిస్తాను. ఎందుకనంటే మీరు ఆయనను ఎరుగునట్లుగా ఆ ఆత్మ మీకు వివేకమును కలిగించును. అంటే మనం దేవుని గురించి అర్థం చేసుకోవాలనుకున్నా, విశ్వాస సత్యాలను తెలుసుకోవాలనుకున్నా, అర్థం చేసుకోవాలనుకున్నా, వాటిని నలుగురికి ప్రచారం చేయాలి అని అనుకున్నా మనకు పవిత్రాత్మ దేవుని యొక్క సహకారం అవసరము. ఆ ఆత్మ మీకు వివేకమును కలిగించి దేవుని మీకు విదితమనర్చును. అంటే దేవుణ్ణి మనం అర్థం చేసుకునేలాగా చేయగలిగేది ఎవరు అని అంటే మరలా దేవుడే. ఎందుకనంటే మనకున్నటువంటి ఈ బుల్లి బ్రెయిన్కి దేవుని గురించినటువంటి సంపూర్ణ జ్ఞానం అర్థం చేసుకునేంత శక్తి ఉండకపోవచ్చు. కానీ పవిత్రాత్మ దేవుడు ఏం చేస్తాడు అని అంటే మనకు తగినట్లుగా ఆయన మనకి అర్థం చేసుకోవడానికి ఆయన సహాయపడతాడు అని పునీత పౌలు గారు చెబుతూ ఉన్నారు. అందుకనే మనం గమనించినట్లయితే కథోలిక శ్రీసభలో భద్రమైన అభ్యంగనము అని చెప్పి ఒక సంస్కారాన్ని, దివ్య సంస్కారాన్ని కథోలిక శ్రీసభ ప్రతి ఒక్కరికి అందిస్తూ ఉంది. కొంత వయసు దాటినటువంటి పిల్లలకు, అనగా 6 ఏళ్ళు, 7 ఏళ్ళు లేదా 10 ఏళ్ళు వయసును బట్టి వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి పవిత్రాత్మ దేవుని యొక్క ఫలాలు పొందేలాగున, పవిత్రాత్మ దేవుని యొక్క వరాలు పొందేలాగున దేవుడు అపోస్తలుల ద్వారా మనల్ని అభిషేకించడం మనం చూస్తూ ఉన్నాము. దాన్ని మనం భద్రమైనటువంటి అభ్యంగనం అని పిలుస్తూ ఉన్నాం. అప్పుడే ఆయన ఇంకా అంటున్నాడు చూడండి, అప్పుడే ఆయన మిమ్ము చేరవిలిచిన ఆ నిరీక్షణ ఎట్టిదో, ఆయన తన పరిశుద్ధులకు వాగ్దానం చేసిన దీవెనలు ఎంత మహత్తరమైనవో, విశ్వాసులు మగు మనలో ఉన్న ఆయన శక్తి ఎంత అతీతమైనదో మీరు తెలుసుకొనగలరు. అంటే దేవుని యొక్క పవిత్రాత్మ మనకు తోడుగా ఉంటే దేవుడు తన పరిశుద్ధులకు ఎలాంటి వాగ్దానాలు చేశాడు, ఆ వాగ్దానాల ద్వారా మనమేం చేయగలము, దాని ద్వారా మనలో ఆయన యొక్క శక్తి ఎలా ప్రజల ముందు ప్రస్ఫుటమవుతుంది అనేది దేవుడు పవిత్రాత్మ దేవుడి ద్వారా మనకి వ్యక్తపరుస్తారని పునీత పౌలు గారు చెప్తున్నారు. ఇంకా ఆయన అంటున్నాడు, క్రీస్తును మృత్యువు నుండి లేవనెత్తి పరలోకమున తన కుడిపక్కన కూర్చుండబెట్టుకున్నప్పుడు ఆయన ఉపయోగించినటువంటి మహాశక్తియే అది. అంటే మీకు వస్తున్నటువంటి శక్తి ఏదో సాధారణమైనది లేదా కాసేపు ఉండిపోయేది అని మీరు భావించవద్దు. దేవుడు యేసుక్రీస్తును మృత్యువు నుంచి లేవనెత్తి తన కుడిపక్కన కూర్చుండబెట్టుకునేటప్పుడు ఏ మహాశక్తిని అయితే ఉపయోగించాడో ఆ మహాశక్తినే మీకు అనుగ్రహించబోతున్నాడు.
అంటే సింపుల్గా ఇక్కడ పౌలు గారు చెబుతున్నది ఏంటి అని అంటే, పాత నిబంధన నుంచి అనేక మంది ప్రవక్తలు చెప్పుకుంటూ వచ్చారు, ధర్మశాస్త్రాన్ని హృదయం మీద రాస్తానని, ప్రతి ఒక్కరి మీద దేవుని యొక్క ఆత్మను కృమ్మరిస్తాను అని చెప్పి పాత నిబంధన నుంచి దేవుడు చేసుకుంటూ వచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో అది ఈరోజు నెరవేరబోతుంది. ఎలా నెరవేరబోతుంది? దేవుని యొక్క ఆత్మ మన మీదకు దిగి రావాలి. మన మీదకి ఎలా దిగి వస్తాడు? పవిత్రాత్మ అభ్యంగనం ద్వారా దిగి వస్తాడు. పవిత్రాత్మ అభ్యంగనాన్ని ఇచ్చేది ఎవరు? అపోస్తలులే ఇస్తారు. ఆనాడు అపోస్తలులకు వారసులుగా ఉన్నటువంటి ఈనాటి పీఠాధిపతులు మనకి భద్రమైనటువంటి అభ్యంగనాన్ని లేదా పవిత్రాత్మల వరాలను కురిపించేటువంటి సంస్కారాన్ని ఈరోజు మనకి ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాము. అంతేకాదు, యేసుక్రీస్తు యొక్క గొప్పదనం గురించి మాట్లాడుతూ దివ్యులకు ప్రభువులకును అధికారులకును శక్తులకును నాదులకును అధికుడై క్రీస్తు అచట పరిపాలించును. ఇహ పరలోకములలో ఉన్న సమస్త నామముల కంటెను ఆయన అధికుడు. దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల కింద ఉంచెను. సమస్తముపై అధికారిని చేసి ఆయనను శ్రీసభకు శిరస్సుగా అనుగ్రహించెను. ఇంకా ఈ శ్రీసభ అనేటువంటి టాపిక్ ఇక్కడ ఎందుకు వస్తూ ఉంది అంటే, పెంతెకోస్తు రోజున శ్రీసభ ఏర్పాటు కాబోతూ ఉంది. 3000 మంది ఒకే రోజున జ్ఞానస్నానం తీసుకొని శ్రీసభలో వాళ్ళందరూ భాగస్వాములయ్యారు. వారిలాగే ఈరోజు మనమందరం కూడా క్రీస్తు యొక్క శ్రీసభలో భాగస్వాములమై ఉన్నాం. మనందరికీ శిరస్సు ఎవరు అని అంటే యేసుక్రీస్తు. పునీత అగస్టిన్ వారు ఒక మాట అంటారు. ఆయన ఏమంటారంటే, శిరస్సు ఎలాగైతే వెళుతుందో శరీరం కూడా అలాగే వెళుతుంది అని అంటాడు. అంటే ఈరోజు నువ్వు నేను మన తల ఇటువైపు చూసి నేను ఇలా వెళ్ళాలి అనుకునే తల అటు వెళ్ళడం మొదలు పెడితే ఆటోమేటిక్గా శరీరం అంతా కూడా అటువైపుగానే వెళుతూ ఉంది. అలాగే యేసుక్రీస్తు కూడా మన శిరస్సు అయినటువంటి యేసుక్రీస్తు, మన తల అయినటువంటి యేసుక్రీస్తు పరలోకానికి ఆరోహణమయ్యారు. అలాగే మనమందరం కూడా శ్రీసభలో ఉన్నటువంటి మనమందరం కూడా ఏదో ఒక రోజున పరలోకానికి మనమందరము తీసుకెళ్ళబడబోతూ ఉన్నాము అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆ పరలోకంలో యేసుక్రీస్తు ఎలాగున్నాడు అని అంటే, ప్రపంచం మొత్తానికి కనిపిస్తూ ఉన్నటువంటి సమస్తానికి యేసుక్రీస్తు అధికారిగా కనిపిస్తున్నాడు. దేవుడు సమస్తాన్ని తీసుకొని వచ్చి యేసుక్రీస్తు యొక్క పాదముల క్రింద ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇంకా మాట్లాడుతుంటున్నాడు, ఆ శ్రీసభయే క్రీస్తు శరీరము, సర్వత్రా సర్వమును పరిపూర్ణము చేయగల ఆయన యొక్క పరిపూర్ణత్వమే దైవ సంఘము. అంటే శ్రీసభ అంటే మీరు ఏమనుకుంటున్నారు అని అంటే, సర్వత్రా సర్వమును అనగా మొత్తాన్ని పరిపూర్ణము చేసేదే. పాత నిబంధన నుంచి ఉన్నటువంటి లేఖనాలను, దేవుని యొక్క ప్రణాళికను, పాత నిబంధన నుంచి ఉన్నటువంటి వ్యవస్థలను, ప్రతి దాన్ని మొత్తాన్ని సంపూర్ణము చేయగలిగేది, పరిపూర్ణం చేయగలిగేది ఏదైతే ఉందో అదే దైవ సంఘము. ఆ శ్రీసభయే క్రీస్తు శరీరము. ఆ క్రీస్తు శరీరంలోనే నువ్వు నేను భాగస్వాములమై ఉన్నాము. మన తల అయినటువంటి యేసుక్రీస్తు పరలోకానికి ఆరోహణమై వెళ్ళారు. అలాగే ఏదో ఒక రోజున మనం కూడా అదే పరలోకానికి వెళ్ళాల్సి ఉంది. అలా వెళ్ళాలి అని అంటే దేవుడు ఏవైతే చెప్పాడో, ఇవి చేయాలి అని వేటి గురించి అయితే చెప్పాడో వాటన్నింటిని మనం చేయాల్సి ఉంది. మనం ఈరోజు మనం పరిశీలించుకోవాలి, నిజంగా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలన్నింటినీ నేను పాటిస్తున్నానా? నా తల అయినటువంటి యేసుక్రీస్తు ఏ విధంగా అయితే పరలోకానికి చేరుకున్నాడో నేను అలా పరలోకానికి చేరుకోవాల్సి ఉంది. కానీ నేను అలా చేరుకోవడానికి అవసరమైనటువంటి పవిత్రతను కలిగి ఉన్నానా? ఒకవేళ పవిత్రత మనలో లేకపోతే దివ్య సంస్కారాన్ని కథోలిక శ్రీసభ ఏర్పాటు చేసింది, సఖ్యతా సంస్కారం అని. మనం చేసినటువంటి తప్పిదాలను, పాపాలను వెళ్ళి గురువు ఎదుట ఒప్పుకొని ఆ పాపాలను విడిచిపెట్టడం ద్వారా మనం దేవుని యొక్క కుటుంబంలో భాగస్వాములం అవుతాము అని పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇకపోతే ఇవాల్టి మూడవ రీడింగ్ సువార్త పఠనాన్ని మనం గమనించినట్లయితే లూకా సువార్త 24వ అధ్యాయము 46 నుంచి 53 వచనాల వరకు మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ కూడా యేసుక్రీస్తు పరలోకానికి ఆరోహణమవుతున్నటువంటి సంఘటనను గురించి పునీత లూకా గారు ఇక్కడ రాస్తూ ఉన్నారు. ఆయన అంటున్నాడు చూడండి, లూకా గారు రాసినటువంటి మాటల్లో యేసుక్రీస్తు మాట్లాడుతూ ఈ విధంగా అంటున్నాడు: క్రీస్తు కష్టములు అనుభవించుననియు, మూడవ రోజు మృతులలో నుండి లేచుననియు, యెరూషలేము మొదలుకొని సకల జాతులకు ఆయన పేరిట హృదయ పరివర్తనము, పాప క్షమాపణము ప్రకటింపబడిననియు రాయబడి ఉన్నది. దీనికి అన్నింటికీ మీరే సాక్షులు. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తు ఇండైరెక్ట్గా శిష్యులందరికీ దాదాపు 3-3.5 ఏళ్ల పాటు ట్రైనింగ్ ఇచ్చాడు. ఆ ట్రైనింగ్లో వాళ్ళందరికీ ఒక విషయాన్ని తెలియజేశాడు. ఏంటి అని అంటే, నేను మరణించబోతున్నాను అని వాళ్ళకు ఒక విషయాన్ని తెలియజేశాడు. మరణించే సమయం అనేది ఎంత తీవ్రంగా, ఎంత కఠినంగా ఉంటుంది అనేది వాళ్ళకి కళ్ళెదురుగానే కనిపించేలాగా చూపించాడు. సో దాని గురించి ఇప్పుడు మరలా యేసుక్రీస్తు మరణం నుంచి తిరిగి లేచిన తర్వాత కూడా మరణం గురించి మళ్ళీ మాట్లాడుతున్నాడు అంటే దాని అర్థం, ఇప్పుడు మీరందరూ కూడా నాకు సాక్షులుగా నిలవబడాల్సి ఉంది. ఆ నిలబడేటువంటి క్రమంలో నేనే విధంగా అయితే మరణించానో నాలాగే మరణించాల్సిన సమయం రావచ్చు, నాకంటే దారుణమైనటువంటి హింసలను పొందేటువంటి సమయం రావచ్చు అని మాట్లాడుతూ క్రీస్తు కష్టములను అనుభవించుననియు, మూడవ రోజున మృతులలో నుంచి లేచుననియు, యెరూషలేము మొదలుకొని సకల జాతులకు ఆయన పేరిట హృదయ పరివర్తనము, పాప క్షమాపణను ప్రకటింపబడునని వ్రాయబడి ఉన్నది. దీనికి మీరే సాక్షులు. మనం ఇంకా చూస్తాము, యోహాను సువార్తను ప్రకటించినట్లయితే యోహాను సువార్త 20వ అధ్యాయం 23వ వచనంలో యేసుక్రీస్తు అపోస్తలులందరి మీద శ్వాస ఊది, మీరు ప్రపంచంలోకి వెళ్ళండి, మీరు పాప క్షమాపణను ప్రజలకు అందజేయండి, మీరు ఎవరి పాపాలనైతే క్షమిస్తారో వారి పాపములు క్షమించబడును, ఎవరి పాపాలనైతే మీరు క్షమించరో అవి నిలచి ఉండును అని చెబుతూ ప్రజలందరినీ క్షమించాల్సినటువంటి బాధ్యతను శిష్యుల మీద పెట్టాడు. ప్రజలందరికీ ఒక విషయాన్ని ముందుగా చెప్పాలి. ఏంటంటే మీరందరూ హృదయ పరివర్తన చెందాలి. సృజన అనేటువంటి నేను, ఇదిగో సృజన్, నువ్వు దొంగతనం చేస్తున్నావు, ఈ రోజుకి ఈ రోజు నువ్వు మారలేదా, ఈ రోజు నీ మార్గాన్ని నువ్వు మార్చుకోలేదా, నీ పరిస్థితి ఘోరంగా ఉండబోతోంది అని సృజనకు తెలియజేయాలి. నేను హృదయ పరివర్తన చెందినప్పుడు నా పాపాలను దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాను అపోస్తలుడి ద్వారా. అపోస్తలుడు నా యొక్క పాపాలను క్షమిస్తున్నారు. తద్వారా నేనేమవుతున్నానంటే దేవుని యొక్క కుటుంబంలో భాగస్వామిని అవుతున్నాను, దేవుని యొక్క దైవ సంఘంలో భాగమవుతున్నాను, దేవుని యొక్క శరీరంలో, యేసుక్రీస్తు యొక్క శరీరంలో భాగస్వామిని అవుతూ ఉన్నాను. సో ఈ విధంగా వారందరూ ఆనాటి అపోస్తలులందరూ సాక్షులుగా నిలబడ్డారు. ఈరోజు కథోలిక శ్రీసభ బోధిస్తూ ఉన్నట్లుగా జ్ఞానస్నానం పొందినటువంటి మనమందరం కూడా క్రీస్తుకు సాక్షులము. జ్ఞానస్నానం పొందినటువంటి మనమందరం కూడా క్రీస్తు యొక్క సువార్తను, క్రీస్తు యొక్క మాటలను ప్రపంచానికి ప్రబోధం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మరి ఆనాటి అపోస్తలులు తమ యొక్క మరణాలను సైతం లెక్క చేయకుండా తాము జీవించినటువంటి ప్రాంతాలన్నింటిలో గొప్పగా దేవుని యొక్క సువార్తను ప్రబోధించారు. మరి ఈరోజు మనం కనీసం మన జీవన విధానం ద్వారా అయినా మనం నోరు తెరిచి చెప్పకపోవచ్చు, ఫాదర్లు ఉన్నారులే, సిస్టర్లు ఉన్నారులే, కొంతమంది వ్యక్తులు ఉన్నారులే, వాళ్ళు చెప్తారులే, వీళ్ళు చెప్తారులే అని అనుకోవచ్చు. సరే, మనమందరము సువార్త బోధించేటువంటి సువార్త పనిని 24 గంటలు భుజాన వేసుకొని మోస్తున్నటువంటి వ్యక్తులం కాకపోవచ్చు. లేపర్సన్గా లేదా సామాన్యమైనటువంటి వ్యక్తులుగా కనీసం మన జీవన విధానం ద్వారా ఒక అబద్ధం చెప్పకుండా, నలుగురు తప్పు చేస్తూ ఉన్నప్పుడు నేను ఈ తప్పులో భాగస్వామిని కాను, ఎందుకనంటే నేను క్రీస్తు యొక్క రక్తంలో కడుగుబడినటువంటి వ్యక్తిని, క్రీస్తు యొక్క సంఘంలో భాగస్వామిని, కనుక నేను ఇలాంటి తప్పు చేయలేను అని నలుగురు ఎదుట జస్ట్ ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు అక్కడ నిలబడి మనం దాన్ని అడ్డుకోలేకపోతే, నలుగురు కలిసి తప్పు చేస్తూ ఉన్నప్పుడు నిన్ను ఆహ్వానించినప్పుడు నేను అందులో చేరను అని చెప్పలేకపోయినప్పుడు, నలుగురిలో ఒక నైతికంగా కరెక్ట్ అయినటువంటి జీవితాన్ని మనము జీవించలేకపోయినప్పుడు యేసుక్రీస్తుకు సాక్షులుగా మనం నిలబడలేకపోతూ ఉన్నాము. నలుగురితో కలిసి తప్పు చేసినప్పుడు, నేను చీకట్లో ఉన్నాను కదా, నన్ను ఎవరు చూడరులే అని తప్పు చేసినప్పుడు, మేము ఒంటరిగా ఉన్నాం కదా, మమ్మల్ని ఇద్దరిని ఎవరు చూడరులే అని తప్పు చేసినప్పుడు, లేదా నన్ను ఎవరు గమనించడం లేదులే అని దేవాలయానికి వెళ్లకుండా మానుకున్నప్పుడు, ఈ పరిస్థితులన్నింటిలో మనం గుర్తుంచుకోవాలి, మనం యేసుక్రీస్తుకు సాక్షిగా నిలబడేటువంటి అవకాశాలని కోల్పోతున్నాము. ఇదే అవకాశం ఆనాడు అపోస్తలులకు వచ్చినప్పుడు వాళ్ళు ప్రాణాలను పెట్టి మరీ సాక్షులుగా నిలబడ్డారు. మరి ఈరోజు నువ్వు నేను ఎలా నిలబడుతున్నామో ఒకసారి పరిశీలించుకోవాలి. ఆ తదనంతరం యేసుక్రీస్తు ఇంకా అంటున్నాడు చూడండి, 49వ వచనం నుంచి, ఇదిగో నా తండ్రి చేసినటువంటి వాగ్దానమును మీకు అనుగ్రహించుచున్నాను, కానీ మీరు పైనుండి శక్తి పొందునంత వరకు నగరముననే ఉండుడు. పిమ్మట ఆయన వారిని బెతానియా వరకు తీసుకొని పోయి తన చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ఆయన వారిని ఆశీర్వదించుచు పరలోకమునకు వెడలిపోయెను. యేసుక్రీస్తు మొదటగా అంటున్నాడు, నా తండ్రి మీకు ఒక వాగ్దానం చేశాడు కదా పవిత్రాత్మ దేవుణ్ణి, ఆ పవిత్రాత్మను అందే వరకు మీరు ఇక్కడే ఉండండి, మీరు యెరూషలేములోనే ఉండండి అని చెప్పి బెతానియా అనే ప్రాంతానికి తీసుకెళ్ళాడు. బెతానియా అనేది యెరూషలేంకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో ఆ బెతానియా వరకు తీసుకెళ్ళి ఆయన పైకి వెళుతూ, పరలోకానికి వెళుతూ రెండు చేతులు ఎత్తి ఆశీర్వదించడం మనం చూస్తూ ఉన్నాము. ఇది దేనికి సూచన అని అంటే పాత నిబంధన నుంచి వస్తూ ఉన్నటువంటి ఆచారానికి సూచన. పాత నిబంధనలో ప్రధాన యాజకుడు ఎవరైతే ఉంటారో ఆ ప్రధాన యాజకుడు ప్రజలందరినీ ఇలా రెండు చేతులు ఎత్తి దీవించేవాడు. మోషే కూడా రెండు చేతులు ఎత్తి దీవించడం మనం చూస్తాము. సో యేసుక్రీస్తు ఆ విధంగా చేసినటువంటి దానికి గుర్తుగానే ఈనాడు బిషపులు కావచ్చు, ఫాదర్లు కావచ్చు, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వారు మనకు దీవెనలు అందించినప్పుడల్లా, అనగా ప్రత్యేకించి దివ్యబలి పూజలో గమనించండి, దివ్యబలి పూజ ఎండ్ అయ్యేటువంటి సమయంలో రెండు చేతులు ఎత్తి వాళ్ళు ఆశీర్వదిస్తూ ప్రజల్ని మీరు వెళ్ళి క్రీస్తు ప్రేమలో సేవలో జీవించండి అని చెప్పడం చూస్తున్నాం. అంటే యేసుక్రీస్తు 2000 ఏళ్ల క్రితం మా మీద మీ మీద ఒక బాధ్యతను పెట్టాడు, తన గురించి మాట్లాడాలి, తనకు సాక్షులుగా నిలబడాలని.
ఇదిగో నేను మీకు ఈ దివ్యబలి పూజ అయిపోయింది అని అనుకోవద్దు, మీరు వెళ్ళి క్రీస్తు యొక్క ప్రేమలో సేవలో జీవించండి. క్రీస్తు యొక్క సేవలో మనం జీవించాలి, క్రీస్తు యొక్క ప్రేమలో జీవించాలి. ఆయన ఏ విధమైనటువంటి జీవన విధానాన్ని అయితే మన నుంచి కోరుకున్నాడో ఆ విధమైనటువంటి మార్గంలో జీవించాలని దేవుడు మనకు ఆ ఆశీర్వాదం ద్వారా తెలియజేస్తున్నాడు. ఆ ఆశీర్వాదాన్ని యేసుక్రీస్తు 2000 ఏళ్ల క్రితం తాను చేతులెత్తి ఆశీర్వదిస్తే దాన్ని చూసినటువంటి అపోస్తలులు తాము వెళ్ళిన చోటల్లా కూడా తాము చేతులెత్తి దేవుని యొక్క ఆశీర్వాదాలను ప్రజల మీదకి తీసుకొని రావడం చూసాము. ఈనాటి పీఠాధిపతులు, ఈనాటి గురువులు కూడా అదే చేస్తూ ఉన్నారని గుర్తుంచుకోవాలి. ఇకపోతే చివరి వచనాన్ని గమనించినట్లయితే 52, 53 వచనాలు, వారు ఆయనను ఆరాధించి మహానందంతో యెరూషలేమునకు తిరిగిపోయిరి. అక్కడ వారు ఎడతెగక దేవాలయమున దేవుణ్ణి స్తుతించుచుండిరి. ఆల్రెడీ యేసుక్రీస్తు ఒక మాట చెప్పాడు, ఏమనంటే నేను మీకు తెలియపరిచినట్టు అలాగే నా తండ్రి వాగ్దానం చేసినటువంటి పవిత్రాత్మ కొరకు వేచి చూడండి అని చెప్పినట్టుగానే శిష్యులు చూడండి వెంటనే యేసుక్రీస్తు మాటకు ఒబే అయిపోయి వాళ్ళు యెరూషలేముకు వెళ్ళి అక్కడ దేవాలయమున ఎడతెగక ప్రార్థిస్తూ ఉన్నారు దేవుణ్ణి. ఏమని? ఇదిగో దేవా, నువ్వు వాగ్దానం చేశావు కదా, ఆ వాగ్దానాన్ని మాకు అందించు, ఆ పవిత్రాత్మ దేవుణ్ణి మాకు అనుగ్రహించు అని వారు ప్రార్థనలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం నిజానికి ప్రార్థనలు చేయకముందే దేవుడు తన యొక్క కృపచేత తాను మానవుల మీద చూపిస్తున్నటువంటి ప్రేమ చేత మనం అడగక ముందే శ్రీసభ ద్వారా, ఒక దివ్య సంస్కారం ద్వారా, భద్రమైనటువంటి అభ్యంగనం ద్వారా లేదా పవిత్రాత్మ అభ్యంగనం ద్వారా మనలోకి దేవుని యొక్క ఆత్మ వరాలను, దేవుని యొక్క ఆత్మ ఫలాలను మనలో కుమ్మరించాడు. కానీ నిజానికి ఆ విషయాన్ని కూడా మనం మర్చిపోయి ఉంటాం. మనలో దేవుని ఆత్మ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి ఉంటాము. కానీ పెంతెకోస్తు పండుగ రాబోతూ ఉంది. పవిత్రాత్మ దేవుడు దిగి వచ్చినటువంటి ఆ మహోత్సవాన్ని జరుపుకోబోయేటువంటి సమయం రాబోతూ ఉంది. ఈ క్షణంలో నేను గుర్తుంచుకుందాము, పవిత్రాత్మ దేవుడు నాలో ఉన్నాడు. పవిత్రాత్మ దేవుణ్ణి నేను భద్రమైనటువంటి అభ్యంగనం ద్వారా పొందాను. కానీ ఇంతకాలము పవిత్రాత్మ దేవుణ్ణి నేను గుర్తించలేదు. నాలో ఉన్నటువంటి మహాశక్తిని నేను గుర్తించలేదు. నాలో ఉన్నటువంటి దేవుని యొక్క ఆత్మను గుర్తించలేకపోయాను. ఇకనైనా గుర్తిస్తాను. యేసుక్రీస్తుకి, దేవునికి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా నేను సాక్షిగా నిలబడతాను అనేటువంటి ఒక తీర్మానం చేసుకుందాము. వచ్చే వారం మనము పెంతెకోస్తు పండుగను జరుపుకోబోతూ ఉన్నాము. మహా గొప్ప పండుగ, శ్రీసభ ఏర్పాటైనటువంటి పండుగను మనం జరుపుకోబోతున్నాం. శ్రీసభ యొక్క పుట్టినరోజును మనం జరుపుకోబోతున్నాం. కనుక ఈ సంవత్సరం అంతటా కూడా దేవుడు శ్రీసభను ఆశీర్వదించాలని ప్రత్యేకంగా ప్రార్థనలు చేద్దాము. కొత్తగా శ్రీసభకి పోపుగా నియమితులైనటువంటి పోపు లియో గారిని ప్రత్యేకంగా దీవించి ఈ రానున్నటువంటి సంవత్సరం రోజుల్లో, అనగా ఈ పెంతెకోస్తు మొదలుకొని తరువాతి పెంతెకోస్తు వరకు కూడా ఈ సంవత్సరం అంతా కూడా దీవించాలని, ఆశీర్వదించాలని, మరింత మందిని శ్రీసభలో చేర్చేలాగున దేవుణ్ణి మనము ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాము. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.